Kumbha Rashi వారికి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ స్త్రీ కారణంగా మీకు జరిగేది తెలిస్తే మీకేంటంటే చెమటలు పడతాయని చెప్పొచ్చు. ఈ స్త్రీ ఏంటంటే కనుక మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాలని చూస్తుందండి. ఆ స్త్రీ ఎవరు, ఎందుకు ఇబ్బంది పెట్టాలని చూస్తుంది, అసలు మీకేం జరుగుతుంది మూడు రోజుల్లో, అలానే కాకుండా మీరు ఎలాంటి పరిహారం అనేది చేయాలి, ఇదంతా కూడా మనం ఏంటంటే కనుక ఇప్పుడు తెలుసుకుందాము. అలా మీరేంటంటే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి వీడియోకి, అలానే కాకుండా పూర్తిగా అంటే చూడండి, ఈ పరిహారం కూడా ఆచరించుకోండి. అలానే కాకుండా ఇప్పుడు చెప్పే కొన్ని నియమాలను కూడా పాటిస్తే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇదంతా కూడా మనం ఏంటంటే కనుక చూసుకుంటే ఇక్కడ ఈ Kumbha Rashi వారండి ఎంత మంచి మనస్తత్వాన్ని కలుగుంటారో మనందరికీ తెలిసిందే కదా. చాలా మంచి వ్యక్తులండి, చాలా అందమైన వ్యక్తులు అనమాట. అందమైన మనసు ఉంటుంది, అందరితో కలిసిపోతారు, ప్రతి ఒక్కరికి కూడా హెల్ప్ చేసే నేచర్ అనేది వీళ్ళలో ఉంటుందన్నమాట. Kumbha Rashi వారు చాలా వరకు కూడా మంచి గుణగణాలను కలుగుంటారు. వీరి గుణానికి వీరే సాటి అని చెప్పొచ్చు. అంత మంచి మనస్తత్వాన్ని కూడా వీరు కలుగుంటారు. Kumbha Rashi వారికి ఎప్పుడు కూడా అండి కష్టాలు వస్తూనే ఉంటాయండి. కష్టాలతో ఏంటంటే కనుక ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటారు. ఒక కష్టం పోగానే ఇంకొక కష్టం వచ్చినప్పుడు కష్టాలు నా కోసమే పుట్టాయేమో అని బాధపడుతూ ఉంటారు. ఎంత కష్టం వచ్చినా కానీ ఎవరితో పంచుకోరండి. నాకు ఈరోజు సుఖాలున్నాయి, రేపు దుఃఖాలున్నాయి, ఈరోజు నేను కష్టపడుతున్నాను, నేను ఈరోజు బాధపడుతున్నానని ఒక్కరికి కూడా చెప్పుకోరనమాట. చెప్పుకోవడం వల్ల లాభం ఏముంటుంది అని మనసులోనే పెట్టుకుని బాధపడతారు కానీ ఎవరితో పంచుకోరనమాట. డబ్బున్నా ఒకే రకంగా ఉంటారు, డబ్బు లేకపోయినా ఒకే రకంగా ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే ఎప్పుడు ఒకే మాదిరిగా కనిపిస్తూ ఉంటారు. కానీ Kumbha Rashi వారండి నిజం చెప్పాలంటే కనుక మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కుళ్ళు కుతంత్రాలు అలానే కాకుండా ఒకరి మీద ఏడవటం ఇలాంటి వీళ్లకు రావు, అలాంటి వాళ్ళు చెయ్యరనమాట. ఈ Kumbha Rashi వారండి ఏదున్నా కానీ ధైర్యంగా అడుగు ముందుకు వేస్తారు. ఏది జరిగినా నా మంచికి అనుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక Kumbha Rashi వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా ధైర్యంతో చేస్తారు. ఏ కష్టం వచ్చినా ధైర్యాన్ని ఖచ్చితంగా ధైర్యంతో ఎదుర్కొంటారనమాట. అలానే మనం ఇక్కడ గమనించుకుంటే కొంతమంది ఏంటంటే కనుక వీరి చుట్టూదా చేరి వీరిని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారండి. వీరికి నరదిష్టి కూడా అధికంగా ఉంటుంది. వీళ్ళు ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండాలంటారు కదా, అలా ఈ రకం అనమాట ఈ తులారాశి వారు. తులారాశి వారికి భగవంతుడి అనుగ్రహం కూడా కలుగుతుందండి. ఎక్కువగా ఏంటంటే కనుక దైవానుగ్రహం అనేది వీరిపైన ఉండబోతుంది. ఎల్లవెల్లలా ఏంటంటే కనుక దేవుడే తోడు నీడలాగా ఉండి వీరిని కాపాడుతూ ఉంటాడు. అలానే కాకుండా ఏంటంటే కనుక వీరికి అనుగ్రహాన్ని కూడా ఇస్తూ ఉంటారనమాట. Kumbha Rashi వారు ముఖ్యంగా చెప్పాలంటే కనుకనండి ఏ బిజినెస్ చేసినా ఏ వ్యాపారం చేసినా అందులో తెలివితో ఆలోచించి లోతుగా పరిశీలించి ఆ తర్వాత వాటిని ప్రారంభించడం మొదలు పెట్టడం చేస్తారండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక అన్ఎక్స్పెక్ట్గా వీళ్ళతో ఏంటంటే కనుక ఇలా అంటే అన్సక్సెస్ అవ్వటం ఇలాంటివి జరిగిపోతాయి. అయినా కానీ బాధపడరండి, ఏది జరిగినా నా మంచికి అనుకుంటారు. ఇప్పుడు కనుక మనం గమనించుకుంటే భార్యాభర్తల పరంగా బాగానే ఉంటుంది. విడిపోయిన భార్యాభర్తలు కలుస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక గొడవలు పడి దూరం అయిపోయారు కదా, అలాంటి వాళ్ళు కూడా కలిసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే పిల్లల పరంగా కూడా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ అమ్మ నాన్న పరంగా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. చాలా వరకు కూడా ఏంటంటే కనుక పోయిన రోజుల కంటే కూడా ఈ యొక్క రోజుల్లో చాలా చక్కగా ఉండగలుగుతారండి. కొన్ని కోరికలు తీరుతాయి, అనుకున్నట్టుగా మీ పనులన్నీ కూడా పూర్తవుతాయి, పనుల్లో బాగా రాణించగలుగుతారు. కొంచెం హ్యాపీనెస్ అనేది ఉంటుంది, సాడ్నెస్ అనేది తగ్గిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక లైఫ్లో ఏదో సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుందండి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారనమాట. నేను కూడా అందరిలాగే ఎదగాలి, అందరిలాగే బ్రతకాలి, అందరిలాగే ఉండాలని అనుకుంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక వీరు ఎంత ఎదిగినా ఎదగకపోయినా భగవంతుడి అనుగ్రహం అయితే ఉంటుంది. కొన్ని కష్టాల వల్ల, బాధల వల్ల ఏంటంటే కనుక వీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వకపోతూ ఉంటారు. అయినప్పటికీ కూడా పట్టుదలను మాత్రం ఎక్కడ వదలరనమాట. చాలా పట్టుదల వ్యక్తులండి. ఇక అలానే కాకుండా చాలా చక్కగా ఉంటారు. చూడటానికి కూడా చాలా అందంగా ఉంటారు. అలానే కాకుండా చక్కగా ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా అట్రాక్ట్ చేస్తూ ఉంటారనమాట. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఎవరైనా సరేనండి ఏదైనా బాధలో ఉంటే వాళ్లకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారండి. అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారనమాట ఈ Kumbha Rashi వారు. Kumbha Rashi వారు ఏంటంటే కనుక చెప్పాలంటే అన్ని రాశుల కంటే కూడా చాలా వరకు కూడా అండి వీరికి ఏంటంటే ఒకరి మొహం చూస్తే నిజం చెప్పాలంటే కనుక వాళ్ళు వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు అనేది తెలిసిపోతుందనమాట. అలా ఫేస్ రీడింగ్ అంటారు కదా, అది వీళ్ళలో ఎక్కువగా ఉంటుందండి. చాలామంది కూడా ఏంటంటే కనుక వీళ్ళ స్నేహితులు కావచ్చు, వీళ్ళకు తెలిసిన వాళ్ళ యొక్క మొహం చూసి వాళ్ళు వీళ్ళ గురించి అంటే ఈ Kumbha Rashi వారి గురించి ఏమనుకుంటున్నారనేది తెలుసుకుంటారనమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక హెల్ప్ చేసి వాళ్ళకి ఏంటంటే కనుక ఆర్థికంగా కూడా చక్కగా వాళ్ళను నిలబెట్టి వీళ్ళు చాలా వరకు కూడా అండి ఏంటంటే మోసపోయారని చెప్పొచ్చు. ఇప్పటికి కూడా వీరికి ఇంకా మోసం జరుగుతూనే ఉంటుంది. కాకపోతే నా వాళ్లే కదా అన్నట్టుగా సర్దుకుపోతారండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ నా వాళ్ళల్లోనే శత్రువులు ఉన్నారని మీరు గమనించుకోండి, లేకపోతే మీకు ఇబ్బంది తప్పదనమాట. ఇక అలాగే ఇక్కడ విద్యార్థులకు కూడా బాగుంటుంది, విద్యలో బాగా రాణిస్తారు. ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా బాగానే ఉంటుందండి. ప్రమోషన్స్ వస్తాయి, బదిలీలు అవుతాయి, జీతాలు పెరుగుతాయి. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి గట్టిగా ఏంటంటే కనుక ప్రయత్నం చేస్తే తప్పక ఉద్యోగం వస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి చెప్పాలంటే కనుక వ్యాపారస్తులకు కూడా బాగానే ఉంటుంది, లాభాలు ఉంటాయి, వ్యాపారం ముందుకు సాగుతుంది, వ్యాపారంలో ఇబ్బందులు అనేవి ఎక్కడ కూడా కనిపించట్లేదని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక గుడ్డిగా ఎవరిని నమ్మకండి. నమ్మిన వ్యక్తుల వల్ల మీరు భారీగా మోసపోతారు. ఎవరైనా డబ్బు అడిగితే లేదని చెప్పండి, డబ్బు ఎవరికి ఇవ్వకండి, షూరిటీ సంతకాలు చెయ్యకండి, మధ్యవర్తిత్వానికి వెళ్ళకండి. అంటే మధ్యలో వాళ్లకు చెప్పటం వీళ్లకు చెప్పటం ఇలాంటివి చెయ్యకండి. ఎవరైనా గొడవ పడుతున్నట్టయితే దానివల్ల ఏంటంటే కనుక మీకే తీరని కష్టాలు వస్తాయి. అదంతా కూడా ఏంటంటే కనుక ఆ గొడవ మీ మీదికి మళ్ళీ అవకాశం ఉంటుంది. ఇది చూసుకోండి. ఈ మూడు రోజులు ఎవరైనా గొడవ పడుతుంటే మాత్రం మధ్యలోకి అది వెళ్ళకండి అసలు. అలా వెళితే మాత్రం చాలా కష్టాలు అంటే ఎదురవుతాయండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక అనంతరం ఏంటంటే కనుక గుడ్డిగా మాత్రం ఎవరిని నమ్మకూడదు. వ్యాపారంలో లాభాలు అయితే కనిపిస్తున్నాయి, వ్యాపార పరంగా బాగుంటుంది, మంచి అభివృద్ధి ఉంటుంది, చక్కగా రాణించగలుగుతారు. కాకపోతే ఏంటంటే కనుక ఎక్కడికైనా సరే అండి మంచి పని కోసం వెళ్ళేటప్పుడు, ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు, ముఖ్యమైన పనుల కోసం, పర్సనల్ పనుల కోసం వెళ్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. దూర ప్రయాణం చేసేటప్పుడు కూడా నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. దానివల్ల ఏంటంటే కనుక ఇబ్బంది కలుగుతుంది. ఆ నల్లటి వస్త్రాలు ధరించి వెళ్ళటం వల్ల పనులైతే జరగవు. పనుల్లో ఆటంకాలు రావటం, అడ్డంకులు రావటం, అలానే కాకుండా పనులు ఆగిపోవటం, ఇదంతా కూడా మీరు ఏంటంటే కనుక చూస్తారని చెప్పొచ్చు. అందుకే నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. ఇక మనం ఇక్కడ గమనించుకుంటే ఏంటంటే కనుక ముఖ్యంగా అండి మీకు చెప్పాలంటే కనుక మూడు కోరికలు తీరుతాయండి. మీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక ఒక వాహనం కొనుగోలు చేస్తారు. ఆ తర్వాత ఇక్కడ మనం గమనించుకుంటే సంతానం లేని వారికి ఖచ్చితంగా ఒక శుభవార్త అయితే అందుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక సంతానం కలుగుతుంది, చక్కగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే వివాహం కాని వారికి వివాహం అనేది జరిగే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఉద్యోగంలో ఉండే వాళ్ళు ఏంటంటే కనుక మంచి ప్రమోషన్స్ కోసం అంటే వెయిట్ చేస్తున్నారు కదా, వాళ్లకు ఖచ్చితంగా ప్రమోషన్స్ వస్తాయన్నమాట. ఇలా ఉండబోతుందని చెప్పొచ్చు. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకు కూడా ఇప్పుడు మంచి అవకాశం అండి. గుర్తుపెట్టుకోండి, ఈ రోజులు బాగున్నాయండి, చాలా చక్కగా ఉన్నాయి, మీకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి మీరు ఏదైనా సరే కొత్తగా ప్రారంభించాలనుకుంటే ప్రారంభించండి, బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు లేవన్నమాట. ఇష్టదైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరిని నమ్ముతూ ఉంటారు, అందరూ ఒకరినే నమ్మాలని రూల్ లేదు కదా. అలా మీ ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఉండండి, పూజిస్తూ ఉండండి. మీరేంటంటే కనుక ఎప్పుడు కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు, ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు తులసికోట దగ్గరికి వెళ్ళి తులసికోటకి ఏంటంటే కనుక చెప్పి వెళ్ళండి. అలా వెళ్ళటం వల్ల మీ పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. మీ పనుల్లో ఏంటంటే కనుక లాభాలు కలుగుతాయి, పనుల పరంగా ఇబ్బంది అయితే ఉండదని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈ స్త్రీ కారణంగా అండి ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా మోసపోతారండి. ఈ స్త్రీ ఏంటంటే కనుక మిమ్మల్ని నమ్మించి మోసం చెయ్యకపోతే అడగండి. ఈ స్త్రీ ఏంటంటే కనుక మిమ్మల్ని దెబ్బ మీద దెబ్బ కొట్టాలని చూస్తుందన్నమాట. ఈ స్త్రీతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదనమాట. ఈ స్త్రీ వల్ల ఇప్పటికే మీరు చాలా కష్టపడుతున్నారు, బాధపడుతున్నారు. ఈ స్త్రీ మిమ్మల్ని మోసం చేస్తుంది. అదేనండి మీరు ఇష్టపడే అమ్మాయి అండి. అంటే ప్రేమికులకైతే ప్రేమికుల పరంగా, అలానే కాకుండా ముఖ్యంగా మనం గమనించుకుంటే ఏంటంటే కనుక ప్రేమించే వారి పరంగా ఇక్కడ ఇబ్బందులు తప్పవని చెప్పొచ్చు. ఎవరికైతే అంటే ఒక అమ్మాయి కారణంగా ఇబ్బందులు వస్తున్నాయో ఆ అమ్మాయి మిమ్మల్ని అయితే మోసం చేస్తుంది. మీరు చాలా వరకు కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, బాధలోకి వెళ్ళిపోవటం ఇలా జరుగుతుందన్నమాట. ప్రేమికుల పరంగా బాగున్నప్పటికీ కూడా ఆ స్త్రీ వల్ల ఏంటంటే కనుక మోసపోతారు. ముఖ్యంగా ఏంటంటే కనుక పురుషులు కొంచెం జాగ్రత్తగా ఉండండి, స్త్రీల వల్ల ఇలా మోసం జరుగుతుంది. ప్రేమించిన అమ్మాయి వల్ల ఏంటంటే కనుక మోసపోయే అవకాశం అయితే ఉంటుంది. ఆ అమ్మాయి ఏంటంటే కనుక మిమ్మల్ని మిమ్మల్ని అవాయిడ్ చేయటం, మీ నెంబర్ బ్లాక్ చేయటం, మిమ్మల్ని ఏంటంటే కనుక ఇబ్బంది పెట్టడం, అలానే కాకుండా కొంచెం ఏంటంటే కనుక ఇలా అంటే అనుకోని కొన్ని సిచ్యువేషన్స్లో మీరు అంటే పడిపోవటం ఇలాంటివి జరుగుతాయన్నమాట. అందుకే కొంచెం జాగ్రత్త వహించండి. ఇక ఆ తర్వాత ఇక్కడ గమనించుకుంటే ముఖ్యంగా ఏంటంటే కనుకనండి, ఇప్పుడు మనకు రేపు మార్గశిర మాసంలో మొదటి గురువారం కదా, వీలుంటే మీరు ఏం చేయండి అంటే కనుక ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, అలానే కాకుండా విపరీతంగా శని బాధలు ఉన్నాయని బాధపడేవారు ఏంటంటే కనుక నీళ్ళల్లో కొంచెం అంత పసుపుని కలుపుకొని స్నానం చేస్తే ఆ నీటి ద్వారా శని బాధలతో పాటు కుజదోషాలు, అలానే కాకుండా కొన్ని ఇబ్బందులు, దరిద్రాలు పోతాయన్నమాట. అలా స్నానం చేసేసి ఇంట్లో దీపం పెట్టండి. లక్ష్మీదేవికి ఏంటంటే కనుక తమలపాకు మీద దీపం పెట్టండి, ఆవునేతితో దీపం పెట్టండి. ఆ తల్లికి ఆవునేయి దీపం అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకే ఆవునేతితో దీపం పెట్టండి. ఆవునేతితో దీపం పెట్టిన తర్వాత ఈ Kumbha Rashi వారికి బాగా కలిసి రావాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఒక్కటే ఒక్క అంటే లవంగాన్ని తీసుకుని దీపంలో వెయ్యండి. లవంగానికి పువ్వు ఉండేలాగా చూసుకోండి. ఈ దీపం మీ జీవితాన్ని మారుస్తుంది. ఈ దీపం మీకు ఒక దారిని చూపిస్తుంది. ఈ దీపం వల్ల మీకు ఎంతో లాభం చేకూరుతుంది. ఈ దీపం వల్ల ధనం అనేది అభివృద్ధి అవుతుందన్నమాట. అందుకే దీపం వెలిగించిన తర్వాత యాలకాయని సారీ అండి లవంగాన్ని వెయ్యండి, సరిపోతుందనమాట. ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక మంచి ఫలితాన్ని చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే ఇలా లవంగాన్ని అయితే వేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక అమ్మవారికి ఇష్టమైన ఎర్రటి పుష్పాలతో దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకోండి. వీలుంటే ఏంటంటే కనుక అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యం సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత ఆ నైవేద్యాన్ని మీరు ఏంటంటే కనుక స్వీకరించండి. ఇలా సమర్పిస్తే చాలా మంచిదండి. ఇంకొకటి ఏంటంటే కనుక ఈ Kumbha Rashi వారు గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా అండి మీకు వచ్చే ఆటంకాలు అడ్డంకులు అలానే కాకుండా మీరు అనుకోకుండా అంటే కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా కూడా సమస్యలు వస్తూ ఉంటాయి కదా, వాటి నుంచి మీరు బయటపడాలన్నా అద్భుతంగా మీ జీవితం ఉండాలన్నా సరేనండి, ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం అండి చెయ్యండి. ఎంత బాగుంటుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారో, అంత మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఏమి లేదండి, చిన్న బెల్లం ముక్క తీసుకోండి. అంటే మీరు ఎంత తినగలుగుతారో అంత బెల్లాన్ని తీసుకొని ఆ బెల్లం పైన ఏంటంటే కనుక తేనెను పోయండి. రెండు మూడు చుక్కలు తేనెని పోసుకోండి. తేనె ఒకవేళ అందుబాటులో లేకపోతే ఏంటంటే కనుక ఆ బెల్లం పైన ఆవు నెయ్యి ఉంటే అదైనా సరే పోయొచ్చు. రెండు మూడు చుక్కలు పోయాలి. తేనెైనా సరే బెల్లమైనా సరే ఏదైనా సరే పోసుకోండి. Kumbha Rashi పరంగా తేనె పోస్తే మంచిది. ఒకవేళ లేదనుకుంటే ఆవు నేతిని కూడా పోసుకోండి, అది కూడా మంచిదే కదండి. కాబట్టి పోసేసి ఏంటంటే కనుక అది అమ్మవారికి సమర్పించండి. అంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఆ తర్వాత దాన్ని ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. అంటే జాతక దోషాలు, జాతక సమస్యలు, ఇలా అనుకోకుండా వచ్చే సమస్యలు ఇవన్నీ కూడా పోవాలి, మాకు అద్భుతంగా ఉండాలి, అద్భుతమైన ఫలితాలు రావాలి, మా జీవితం మారాలి అన్నట్టుగా ఏంటంటే కనుక చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక దాన్ని స్వీకరించండి. అలా స్వీకరిస్తే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి రావటం అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇది చిన్న పరిహారం అనిపించవచ్చు, కానీ దీన్ని స్వీకరించిన తర్వాత మీకే అర్థమైపోతుంది, మీకే తెలిసిపోతుంది ఎంతలా ఫలితం వచ్చింది, ఎంతలా మీరు ఫలితాన్ని పొందారు అనేదంతా కూడా ఏంటంటే కనుక ఇక్కడ మీరు గమనించుకోగలుగుతారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఒక రెండు యాలకాయలను తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి చక్కగా పూజించుకొని వాటిని తీసి మీరు ఏంటంటే కనుక పర్సులో పెట్టుకోండి. ఎందుకు పర్సులో పెట్టుకోవాలంటే కనుకండి ఇది ధనాన్ని ఆకర్షిస్తాయండి యాలకులు. యాలకులు అమ్మవారి పటం ముందు పెడితే యాలకులను ఏంటంటే కనుక ఆ తల్లి అద్భుతంగా మారుస్తుందనమాట. ఆ తల్లి ఏంటంటే కనుక ఒక శక్తిని సమకూరుస్తుంది. ఆ శక్తిలో యాలకులు అంటే పవర్ని కలుగు కలిగి ఉంటాయన్నమాట. ఆ శక్తి అంతా కూడా ఏంటంటే ఇందులో ఇమిడిపోతుందన్నమాట. అలా ఇమిడిపోయిన శక్తి అలానే కాకుండా శక్తిని ఇవి అబ్జర్వ్ చేసుకుంటాయి కదా. అలా చేసేసుకున్న తర్వాత ఆ యాలకులు తీసుకుని ఏంటంటే కనుక పర్సులో పెట్టుకోవచ్చు. అంటే మీ పర్సులోనే పెట్టుకోండి, మీ పర్సులో పెట్టేసుకుని ఉంచేసుకోండి. ఇవేంటంటే మూడు నెలల వరకు ఉంటాయండి, ఏం పాడైపోవు, ఏం చెడిపోవు, ఏం అంటే ఇలా ఖరాబ్ అయితే ఏం కావన్నమాట, ఉంటాయన్నమాట. అలా పెట్టేసిన తర్వాత వాటిని ఏంటంటే మీ పర్సులో సీక్రెట్గా పెట్టుకోండి. ఎవరికి చెప్పకండి ఇలా పెట్టామని, ఎవరికి చెప్పకుండా పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, పర్సులో ఇది పెట్టుకున్న తర్వాత ధనం ఎలా వస్తుంది, ఏ దారిలో ధనం అనేది వస్తుంది, ఎలా మీ దగ్గరికి ధనం అనేది వెతుక్కుంటూ వస్తుంది అంతా కూడా ఏంటంటే కనుక మీ కళ్ళతో మీరు చూసే అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారండి. ఎప్పుడు చూడనంత సంపాదన కూడా చూస్తారు. అంటే పర్సెస్లో ఒక్కొక్కసారి రూపాయి కూడా ఉండదు, రూపాయి కూడా పుట్టదని బాధపడే వారికి ఇదైతే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ Kumbha Rashi వారైతే పెట్టిన తర్వాత నిజమే అండి, మా పర్సులో అయితే చిల్లి గవ్వ కూడా ఉండకపోయేదండి, కానీ ఇది పెట్టుకున్నప్పటి నుంచి మాకు మంచి జరిగిందండి, మంచి ఫలితాలు వచ్చాయండి అని మీరేంటంటే కనుక మీ నోటితో అంటారండి. అంత చక్కగా అంత బ్రహ్మాండంగా ఉపయోగపడుతుందన్నమాట. అంత మంచి ఫలితాన్ని అయితే ఇస్తాయన్నమాట ఈ పరిహారాలు. కాబట్టి ఏంటంటే కనుక మర్చిపోకుండా ఇది ఆచరించుకోండి.
ఆ తర్వాత ఇక్కడ మనం చూసుకుంటే ఏంటంటే కనుక ఫ్రెండ్స్లో కొంతమంది అండి మీ వెనక ఏంటంటే కనుక గోతులు తీస్తున్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ Kumbha Rashi వారండి ముఖ్యంగా గమనించుకుంటే ఏంటంటే కనుక పీ లెటరు అలానే కాకుండా ఆర్ లెటర్ అనే వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు మీ ముందు ఒక మాట, మీ వెనక ఒక మాట చెప్పి మిమ్మల్ని ఏంటంటే కనుక ఇబ్బంది పెడుతున్నారు. మీ ముందు ఏంటంటే కనుక బాగా నటిస్తారు, మీ వెనక ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి లేనిపోనివి సృష్టిస్తారనమాట. లేనిపోని మాటలు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. మళ్ళీ మేమేం చెప్పలేదన్నట్టుగా ఉంటారు. అందుకే ఈ వ్యక్తులని మీరు అవాయిడ్ చేయటమే బెటర్ అనమాట. ఈ వ్యక్తులకు కొంచెం దూరంగా ఉండండి. ఈ వ్యక్తులతో అంత తక్కువగా మాట్లాడితే అంత మంచిదనమాట. ఎంత తక్కువ మాట్లాడితే మీకే అంత మంచి ఫలితాలు ఉంటాయన్నమాట అండి. అలానే క్లోజ్ ఫ్రెండ్స్ అండి కొందరు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే కనుక పర్సనల్ విషయాలను షేర్ చేయకండి. ఒకవేళ పర్సనల్ విషయాలను షేర్ చేస్తే ఏమవుతుందంటే కనుక మీ మీద కుళ్ళు కుతంత్రాలు ఇంకెక్కువగా పెరుగుతాయి. ఇప్పటికే మీకు నరదిష్టి విపరీతంగా ఉందండి. ఆ నరదిష్టి పోవాలంటే కనుక మీరు ఏంటంటే మనం పరిహారం చెప్పుకుందామండి, అది చేసుకోండి. నరదిష్టి మెల్లిమెల్లిగా తొలగుతుంది, ఒకటేసారి తొలగదు. కాకపోతే ఫ్రెండ్స్ పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎంత హెల్ప్ చేయాలో అంత హెల్ప్ చేయండి. ఎక్కువగా హెల్ప్ చేయడం వల్ల ఇబ్బంది కలుగుతుంది, బాధలు వస్తాయి, ధన సమస్య ఏర్పడుతుందండి. ఎక్కువగా ఏంటంటే కనుక డబ్బు కష్టాల్లో పడిపోతారనమాట. ఎవరైనా డబ్బు అడిగితే ఇవ్వకండి. ఇప్పటి వరకు కూడా మీ నుంచి డబ్బు తీసుకొని ఇచ్చిన వాళ్ళు ఎవరు కూడా లేరు, ఇప్పుడు కూడా ఇవ్వరనమాట. కొంతమంది కావాలని మీ ముందు ఏంటంటే నటిస్తారండి. మీరేంటంటే కనుక అడిగిందల్లా ఇస్తారు, అడిగిందల్లా మీరు హెల్ప్ చేస్తారని కొంతమంది ఏంటంటే కనుక మీ ముందు నటించి డబ్బులు లాక్కుంటూ ఉంటారు. కాబట్టి డబ్బులు ఇవ్వకపోవటం బెటర్ అని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఈ యొక్క Kumbha Rashi వారికి నరదిష్టి పోవాలంటే ఇప్పుడు చెప్పి పరిహారం చేయండి. ఇది ఎంతలా ఉపయోగపడుతుందంటే అంతలాగా మీకు పనిచేస్తుందన్నమాట. రాత్రికి మీరు పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, రెండే రెండు లవంగాలను తీసుకోండి. అంటే లవంగాలు దీపంలో వేయమన్నారు కదండి, మళ్ళీ మేము వాటితోనే పరిహారం చేయాలండి అంటే కనుక అవునండి, లవంగాలు కష్టాన్ని తీరుస్తాయి, బాధని తీరుస్తాయి, దరిద్రాన్ని తీరుస్తాయి, ధనాన్ని తెచ్చి పెడతాయి, రుణ బాధను కూడా తొలగిస్తాయి అన్నమాట. లవంగాలకు అంతటి శక్తి ఉంటుంది. లవంగాలు ది బెస్ట్గా పనిచేస్తాయండి. లవంగాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా ఏంటంటే కనుక వందకు వంద శాతం ఫలితాలను ఇస్తాయన్నమాట. అందుకే లవంగాలు చాలా శక్తివంతమైనవి. లవంగాలను లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. లవంగాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకి ఏంటంటే కనుక ఫలిస్తాయన్నమాట. అందుకే రెండు లవంగాలను తీసుకోండి. రాత్రి పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు ఏంటంటే కనుక ఆడవారైతే Kumbha Rashi వారు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఆడవారైతే కుడి చేతిలో, ఎడ మగవారైతే ఎడమ చేతిలో ఇలా తీసుకుని పట్టుకోవాలన్నమాట. అలా పట్టేసుకుని మీకుండే అంటే దరిద్ర బాధలు, అంటే మనకు దరిద్ర బాధలు తెలుస్తాయంటే తెలవవు. కాకపోతే ఏంటంటే కనుక మా దరిద్రం పోవాలి, మాకు అంటే బాగుండాలి, మాకు ఇబ్బందులు ఉండకూడదు, మాకు మంచి ఫలితాలు రావాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోవాలి. అలా లవంగాలు ఏంటంటే కనుక మనం చెప్పేది ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేసుకుంటాయన్నమాట. మనం
ఇలా అబ్జర్వ్ చేసుకుంటాయండి. అలానే కాకుండా మంచి ఫలితాలను ఇస్తాయన్నమాట. అందుకే మీరు ఏంటంటే లవంగాలను ఇలా చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ లవంగాలను రాత్రంతా కూడా దిండు కింద పెట్టి పడుకోండి. లేదంటే మీ జేబులోనైనా సరే పెట్టి పడుకోండి. ఎలానైనా సరేనండి మీతో పాటు అయితే ఉంచేసుకోండి, సరిపోతుందన్నమాట. రాత్రంతా కూడా పెట్టుకోండి. ఇంకా రాత్రంతా కూడా పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక ఇంకా బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయండి. ఇంకా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారనమాట. అలా పెట్టేసి పడుకున్న తర్వాత తెల్లారి లేస్తారు కదా, లేచిన తర్వాత ఈ లవంగాలను ముందుగా తీసుకెళ్ళి ఏదైనా రావి చెట్టు ఉంటే ఆ మొదట్లో వేయండి. మీ ఇంటి పక్కనే మీ ఇంట్లోనే ఉంటే వేయకండి, కొంచెం దూరంగా వేయాలన్నమాట. ఎందుకంటే రాత్రంతా మనం పెట్టుకున్నాం కదండి, చెడంతా కూడా తీసేసుకుంటాయి అవి. ఖచ్చితంగా అండి. తంత్రశాస్త్రంలో లవంగాల గురించి ఎంతో ప్రా అంటే ప్రాధాన్యత ఇస్తారు. ఎంతో చక్కగా ఏంటంటే కనుక పరిహారాలు కూడా ఉన్నాయన్నమాట. అలానే కాకుండా ఈ Kumbha Rashi వారికి అయితే ది బెస్ట్గా పనిచేస్తుంది. చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. అద్భుతంగా మీ జీవితాన్ని మార్చి అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. నరదిష్టితో పాటు అనేక రకాల దరిద్ర బాధల నుంచి, అలానే కాకుండా కొన్ని రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడతారు. అంటే లవంగాలే కదనుకుంటాం, కానీ లవంగాలకు కూడా అతీత శక్తి ఉంటుంది. సుగంధ ద్రవ్యాల్లో లవంగాలకు అత్యంత ప్రాముఖ్యత ఉంటుందన్నమాట. అందుకే లవంగాలకు చాలా శక్తి అనేది ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా పెట్టేసుకుని తీసుకొని ఇంకా మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా ఉండే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఏంటంటే కనుక పడేయండి. రావి చెట్టు దగ్గరనే కాదు, అక్కడ పడేస్తే మంచిది. ఒకవేళ కుదరకపోతే కొంచెం దూరంగా మీ ఇంటి నుంచి ఎక్కడైనా సరే ఆ లవంగాలను పడేయండి. అలా పడేసిన తర్వాత అదే రోజు అక్కడ నుంచి వెళ్ళకూడదు. అలా ఇది మాత్రం గమనించుకోండి. ఇలా ఈ పరిహారం చేయడం వల్ల అయితే బాగుంటుందండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఈ మూడు రోజుల్లో ఏంటంటే కనుక కొంచెం మీరు ఇష్టపడ్డ అమ్మాయితో జాగ్రత్తగా ఉండండి. ఆ అమ్మాయి వల్ల భారీ మోసం జరుగుతుంది. చాలా వరకు కూడా ఇబ్బందులు చేకూరుతాయి. చాలా వరకు కూడా మీరు కోలుకోలేని దెబ్బ తగులుతుందన్నమాట అమ్మాయితో. కాబట్టి కొంచెం మీరు చూసి జాగ్రత్త పడండి ఇంకా మీరు.